నిన్ను ప్రభాకర్ను తిడతావు, వాళ్ళు కష్టపడి పైకొచ్చిన వాళ్ళు. మా గీకురు రవణ ఫ్లోరు లీడర్గా, అంటే ఆయనే ఒక సర్పంచ్గా, జడ్పీటీసీగా ఉన్నటువంటి ఆయనను, అంటే కష్టపడి పైకొచ్చిన ఆయనను నీ లెక్క దొంగ కాదు కదా, నీ లెక్క ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి పైసలు తీసుకోలేదు, నీ లెక్క ఉసుక వ్యాపారం చేసి కూడా సంపాదించలేదు. తన కష్టానితోని ఉద్యోగాన్ని వదులుకొని, పోలీసు ఉద్యోగాన్ని వదులుకొని అంటే ప్రజలకు సేవ చేస్తానే ఆలోచనలా వచ్చినటువంటి ఆయనను తూ అంటావా? నీ బతికెంత, నువ్వెంత, దొంగ బతుకు నీది బిడ్డ. మళ్ళొక్కసారి బీసీల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే భౌతిక దాడులకు నువ్వే బాధ్యునివి. నువ్వు ఎక్కడ తిరిగినా తిరగనివ్వం, హైదరాబాద్లో కూడా తిరగనివ్వం. హైదరాబాద్లో కూడా మా యొక్క బీసీ సంఘాల్లో వాళ్ళు కూడా పెడుతున్నారు మీటింగ్. బిడ్డ, నిన్ను ఎక్కడ పోయినా పోనీయం. ఇప్పటికైనా క్షమాపణ చెప్పు, అనుచిత వాక్యాలకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అన్ని కుల సంఘాలు, అన్ని జేసీ సంఘాలు, బహుజన సంఘాలు అన్ని కలుపుకొని నీ మీద మళ్ళీ కూడా పోరాటం చేస్తాం. 24 గంటల్లో క్షమాపణ చెప్పకపోతే నీ మీద ఇంకా కూడా పోరాటం ఉధృతం చేస్తాం. జై బీసీ.